Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు గైస్? మీరు బాగుంటే నేను బాగుంటాను guys. And thank you so much for lovely subscribers. And మన యూట్యూబ్ ఛానల్ 2000కి దగ్గరలో ఉంది. సో దయచేసి వెంట వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. And more videos coming soon మన యూట్యూబ్ ఛానల్లో, ఓకేనా గైస్? అండ్ ప్రజెంట్ ఇది వచ్చేసి బేగంపేట్ near by parade ground guys. And నేను డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్ళే సమయంలో ఉన్న బస్ నుంచి వ్యూ చూస్తే, అరే ఏంటి బెలూన్స్ ఇంత ఆకాశంలో ఎగురుతున్నాయని చెప్పి, అండ్ మీకోసం నేను బస్సు దిగి మరీ 1 అవర్ వెయిట్ చేసి వీడియో మొత్తం షూట్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది గైస్. అండ్ ఇప్పుడు ఆ వీడియో మీకు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మీ ముందు పెడుతున్నాను గైస్. అండ్ ఈ వీడియో మాత్రం ప్లీజ్ దయచేసి లైక్ చేయండి గైస్. చాలామంది లైక్ చేయట్లేదు అండ్ వీడియోస్కి సపోర్ట్ చేయట్లేదు. సో దయచేసి సపోర్ట్ చేయండి గైస్. మా చిన్న యూట్యూబర్లకు కూడా సపోర్ట్ చేస్తేనే కదా మేము కూడా కొద్దిగా ముందుకు మూవ్ ఆన్ అవుతాం, ఓకేనా గైస్? అండ్ ఈ యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఇన్కమ్ ఏదైతే వస్తే అది ఖచ్చితంగా మనం సోషల్ సర్వీస్కే యూజ్ చేస్తామని ఆల్రెడీ నేను మాట ఇచ్చాను, అది కంటిన్యూగా చేస్తాను, ఓకేనా గైస్? అండ్ మానిటైజేషన్ కూడా చాలా దగ్గరలో ఉంది. సో దయచేసి తొందర తొందర ఛానల్ వాచ్ అవర్స్ కావాలి కాబట్టి ప్లీజ్ దయచేసి చూడండి, ఓకేనా గైస్? అండ్ మీ ఖాళీ సమయంలోనే వీడియో చూడండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం గైస్. అండ్ మీరు చూస్తున్నారు ఇక్కడ కైట్ గాలిపటాలు ఎగరవేయడానికి ఒక ఈవెంట్ అనేది మన గవర్నమెంట్ అనేది చేయడం జరిగింది. దానికి పెద్ద పెద్ద వాళ్ళు బయట వాళ్ళు రావడం జరిగింది. అండ్ మీరు బెలూన్స్ చూస్తున్నారు కదా, ఇది నార్మల్గా బయట దేశంలో ఎక్కువగా ఎగురుతుంది. సో ఇక్కడ ఇండియాలో ఫస్ట్ టైం తయారు చేశారు. అండ్ ఫుడ్గా అయితే ఫుల్ క్యాటరింగ్ ఉన్నాయి. అండ్ ఫుడ్ ఇట్లా చాలా స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఇష్టం వచ్చిన ఫుడ్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఇష్టం వచ్చిన ఫుడ్ తినొచ్చు. అండ్ సో సూపర్ ఇది గ్రౌండ్. చాలామంది వస్తున్నారు, పార్కింగ్ చేస్తున్నారు. అండ్ తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, తినే వాళ్ళు తింటున్నారు. అండ్ ఇక్కడ ఉన్న వస్తువులను చూసి ఆనందించే వాళ్ళు తిరుగుకుంటూ ఆనందిస్తున్నారు. అండ్ చూడండి గైస్, అమ్ముకునే వాళ్ళు కూడా ఎంత అందంగా తయారు చేసి అమ్ముకుంటున్నారు. అండ్ ఇక్కడ చిన్న పరిశ్రమ అని కాదు, చిన్న పర్సన్ అని కాదు, అందరూ వాళ్ళ బిజినెస్ అనేది రన్ చేసుకోవడం జరుగుతుంది గైస్. అండ్ కుక్కు నుంచి అండ్ A to Z అన్నీ ఇక్కడ అవైలబుల్గా స్టాల్స్ వేసి ప్రమోట్ చేసుకున్న వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. అండ్ బిజినెస్ చేసుకున్న వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. అండ్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అయితే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనకు ఖాళీ సమయం దొరికితే ఇలాంటి ప్రదేశాల ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి చూసి నేచర్ని ఆనందించాలి. చూడండి, అండ్ బెలూన్ అనేది గాలికి ఎగిరేయడం జరిగింది. అండ్ సో చాలా అద్భుతంగా వెళ్తుంది కదా, I like it అండి. అండ్ ఇది వచ్చేసి నియర్ బై ప్యారడైజ్ కాడ ఈవెంట్ అయితే జరిగింది సడన్గా. అండ్ చాలా పబ్లిక్ వచ్చారు, అండ్ పెద్ద పెద్ద విఐపీలు వచ్చారు, పొలిటికల్ లీడర్స్ వచ్చారు, అండ్ చాలామంది వచ్చారు. అండ్ పోలీస్ బందోబస్తు కూడా చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఎవరికి ఏం కాకుండా సేఫ్గా రక్షణ అనేది కల్పించారు. అండ్ చూడండి, మీకు చూస్తున్న దాంట్లో అక్కడ ఈవెంట్ స్పాన్సర్ చేసిన వాళ్ళు ప్లస్ జానపద గేయాలు అండ్ భరతనాట్యం అండ్ లేడీస్ చూడడానికి కుర్చీలు ఇట్లా వేయడం జరిగింది. అండ్ చాలామంది పబ్లిక్ అయితే ఆ బెలూన్స్ గురించి వచ్చారు, చాలామంది సెల్ఫీలు దిగారు, చాలామంది వీడియోలు తీసుకున్నారు. అండ్ నాకైతే అద్భుతం అనిపించింది. అండ్ అక్కడ ఆ బెలూన్లో మాత్రము బయట వాళ్ళు ఉన్నారు, మన ఇండియన్స్ అయితే లేరండి ఆపరేట్ చేయడానికి. అండ్ మన ఇండియన్స్ తక్కువ, బయట బెలూన్ వాళ్ళే ఎక్కువ ఆపరేట్ చేస్తున్నారు ఆ బెలూన్ని. ఎందుకంటే అది ఒక టెక్నిక్ ఉంటుంది, ప్లస్ అది గ్యాస్ నుంచి కాబట్టి, హెయిర్ నుంచి కాబట్టి అది చాలా సేఫ్టీగా చాలా అవగాహన ఉండాలి దాని గురించి. అప్పుడే మాత్రం దాన్ని బెలూన్ గాల్లోకి ఎగిరేయగలుగుతాం. చూడండి, చూస్తుంటేనే ఎంతో భయంగా ఉంది. అండ్ చూడండి, లైట్లు ఎంతగానో వస్తున్నాయి, మంట కూడా ఎంతగానో వస్తుంది. అండ్ సో ఇదల్లా ఎగ్జిబిషన్లో పెట్టారు. అండ్ పబ్లిక్ చూడడానికి మాత్రం చాలామంది వచ్చారు. కొందరు విఐపీలు పెద్ద పెద్దోళ్ళు అయితే దాని బెలూన్ పైన కూర్చొని కొద్దిగా పైకి వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి రిటర్న్ రావడం జరిగింది గైస్. ఓకేనా గైస్? అండ్ నార్మల్ పీపుల్ అయితే వెళ్ళలేదు. అండ్ నేను టికెట్ అడిగాను, బట్ వాళ్ళు ఆన్లైన్లో ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయని చెప్పారు గైస్. బట్ నాకైతే ఆన్లైన్లో ఎక్కడ కనబడలేదు. అండ్ నాకు తెలిసి ఈ ఈవెంట్ మాత్రం ఆ బెలూన్స్ వాళ్ళు నాకు తెలిసి ఫ్రీనే ప్రమోట్ చేసి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా గైస్? అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. పబ్లిక్ చూడండి ఎంతమంది వచ్చినారు, చాలామంది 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 వచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంతమంది ఉంటారని చెప్పి. ఎందుకంటే బస్సులో వెళ్తుంటే అసలు ఏం కానరాలేదు, జస్ట్ బెలూన్స్ ఒకటే కానొచ్చినాయి. అరే బెలూన్స్ ఒకటే ఉన్నాయి కదా, ఇదేంది ఫస్ట్ టైం బెలూన్ గాల్లో ఎగురుతుంది, మంట వస్తుంది కింద, ఇదేంటి అద్భుతం అని చెప్పి నేను బస్ దిగి బై వాక్ వెళ్ళి చూశాను గైస్.